చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. ఈరోజు ముఖ్య అంశాలు ఏమిటంటే, వెళ్ళేటప్పుడు ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. దయచేసి ఇప్పటి వరకు స్కిప్ చేసుకొని స్కిప్ చేసేవారు వార్తను పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయబాకండి. చివరిదా చూస్తే మిత్రులారా మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఎవరైనా సబ్స్క్రైబర్లు చేసుకొని ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, లేని వారు కనీసం పది మందికి షేర్ చేయండి. ఈరోజు వార్త ఏంటంటే, కలలు కనడం మానవ సహజం. మానవునికి భగవంతుడు ఇచ్చిన వరం కలకంటం కాదంటారా మీరు చెప్పండి. మొన్న నిన్న కాక మొన్న మహారాష్ట్ర ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ పూర్తిగా అంటే పూర్తిగా కాషాయమయం అయిపోయాడు అని వార్తలు కార్చుంటున్నాయి. ఎందుకయ్యా అంటే ఈ విషయం మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, రేపు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు జమిలీ ఎలక్షన్ రాబోతుంది. అప్పటికి చంద్రబాబు నాయుడు సీఎం పదవి అయిపోతుంది, కాలం ముగిసిపోతుంది. ఇక మీదట టీడీపీ కనుమరుగైపోతుంది. టీడీపీలో సరైన నేతలు లేరు. ఇది కాంగ్రెస్ పార్టీ కాదు నాయన. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ వంశమే, గాంధీ వంశమే పా పాలించాలి పాటించాలి అనే తత్వం కాంగ్రెస్కు మాత్రమే ఉంది, టీడీపీకి అది లేదు. జూనియర్ ఎన్టీఆర్ రాడు రాజకీయాల్లోకి, కాబట్టి టీడీపీ ఇక భూస్థాపితమైపోతాది అని కలకంటున్నారు. ఇక రేపు ఇరవై ఏడు ఏపీ సీఎం పవన్ కళ్యాణేనట. ఆల్రెడీ బీజేపీ ఎప్పుడో అనౌన్స్ చేసేసింది పవన్ కళ్యాణే ఏపీ సీఎం. బీజేపీ Andhrapradesh లో కోట నిర్మిస్తుంది కాబట్టి ఆ కోటకి రాజుగా మన కొణిదెల పవన్ కుమార్ని డిప్యూటీ సీఎంని తీసుకొచ్చి సీఎంని చేస్తున్నారట. ఇది ఎంతవరకు సాధ్యము, ఇది ఎంతవరకు అమలు జరుగుతుంది అనేది ప్రజలే చెప్పాలి. ఎంతో ప్రీతిగా అన్నం వండుకుంటాం, మంచి బిర్యానీ తయారు చేస్తాం. ఆ బిర్యానీ తినే టైంకి దాంట్లో బల్లి పడిందో, లేక కుక్క మూతి పెట్టిందో, లేక ఆ టైములో ఏదన్నా చ చావు వార్త, దుర్వార్త వినాల్సి వచ్చిందో, చెడు వార్త, ఆ భోజనం ఎవరు తినాలి అనే స్థాయిలో వండుకున్న వంటనే మనం తినే హక్కు లేదు. ఈ కళని సాఫల్యం చేసుకునే హక్కు మనకుందా? కళలు నెరవేరడం అనేది చాలా అరుదు, చాలా గట్టి, అదేమంటారంటే అదొక దృఢ దృఢత్వం. అటు పురంధేశ్వరి నేను సీఎంని, నేను నాకు ఎన్టీఆర్ వారసత్వం ఉంది, నేను బీజేపీలో నీకంటా సీనియర్ని అని పురంధేశ్వరి చెబుతున్నట్టుగా, ఇటు పవన్ కళ్యాణ్ కాబోయే సీఎం నేనే, బీజేపీ నుండి బీజేపీ కూటమి బద్దలైపోయినా బ కూటమి ఉన్నా సరే రేపు టీడీపీ లేదు, ఇంకా రాదు, ఆఖరి ఛాన్స్ ఇది టీ టీడీపీకి, కాబట్టి నేనే సీఎంని, నేనే రాజు, నేనే మంత్రి అంటున్నట్టుగా ఒక రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. పవన్ కలలు నెరవేరుతాయా అని. మరి పవన్ కలలు నెరవేరుతాయా? బీజేపీ పట్టపగ్గాలు ఇచ్చినా సరే ప్రజలు పవన్కి ఓటేస్తారా లేదా అనేది కలగానే ఉంటుందా, అది కార్యరూపంలోకి వస్తుందా అనేది, కళ కార్యరూపంలో రావడం అనేది చాలా అరుదు. ఎంతో అదృష్టం ఉంటే కానీ కర కళ కార్యరూపంలోకి రాదు. వీళ్ళ అదృష్టం దెబ్బతినాలంటే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే క్షణాల్లో మెరుపుల్లాగా, వర్షం వచ్చే దాంట్లో మెరుపులు వస్తాయి చూసారా, ఆ మెరుపుల్లాగా పెద్ద పెద్ద లక్ష్మీ అవుట్లు వంకాయ బాంబులు పేలినట్టుగా ఒక్కసారిగా బీజేపీ కట్టుకున్న కోట పేలిపోతుంది. మరి లోకేష్కి ఎటువంటి అవకాశం లేదు, భువనేశ్వరికి అసలే ఆలోచన లేదు రాజకీయాల్లోకి రావాలని. మరి పురంధేశ్వరి వస్తే ఆవిడికి ఎట్టి పరిస్థితుల్లో సీఎం పోస్ట్ ఇవ్వరు అంటున్నారు. మరి ఎంతవరకు నిజం అనేది తెలియాల్సింది విషయం. పవన్ పక్కా బీజేపీ అయిపోయాడు, త్రీ సెవెంటీ రద్దు, అటు రామ మందిరం గురించి ప్రచారం చేస్తున్నాడు, ఇటు నుండి ఇది ప్రచారం చేస్తున్నాడు. బీజేపీ ఇచ్చిన అన్ని ప్రచారాలు రోల్ మోడల్గా బీజేపీకి ఐకాన్గా పనిచేస్తున్నాడు, బీజేపీ కోసమే పనిచేస్తున్నాడు పవను అని చెప్పి, ఇక జనసేన అయితే విలీనం కూడా అయిపోవచ్చు బీజేపీలో. అప్పుడెప్పుడో అన్నారు గెలవకపోతే బీజేపీలోకి విలీనం అయిపోతాది జనసేన అన్నారు. కానీ నీకు ఎక్కడ న్యాయం చేశారు ఆంధ్ర ప్రజలు? ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్ నుంచి చోటల్లా నిన్ను గెలిపించాము, ఆంధ్ర ప్రజలు గెలిపించారు, గెలిపించిన చోటల్లా నువ్వు గెలిచావు. ఈవేళ టీడీపీ పట్ల, టీడీపీ అంటే Telugu Desam పార్టీ, పార్టీ ప్రజలు, ఆంధ్ర ప్రజలు కేవలం పార్టీ మీద అభిమానంతో గెలిపించారు కానీ వ్యక్తి మీద అభిమానంతో కాలు కాదు కాబోదు అని చెప్పారు. మరి ఎంతవరకు ఆంధ్ర ప్రజలు అభిమానాన్ని చోటు చేసుకుంటారు? ఈ ఇరవై ఏడుకి ఎలక్షన్కి బాబు దిగిపోవడానికి ఇష్టపడతాడా జమిలీ ఎలక్షన్కి, లేదా ఏంటి? గతంలో బీజేపీని భుజాన్ని వేసుకొని పవను తన నుంచున్న రెండు చోట్ల ఓడిపోయాడనే విషయం గుర్తు తెచ్చుకోవాలి. తన సీటుకే తాను గెలవలేని సమయంలో టీడీపీ అండతోనే పవను ఇరవై ఒక్క సీట్లు కొట్టాడు. కానీ ఆ చెట్టుకే నీడకే కొమ్మలు నరికేస్తున్నాడు అని చెప్పి చెట్టు పేరే మార్చేస్తున్నారు అని చెప్పి ఒక పుకారు వస్తుంది. నిన్న వాలంటీర్లు వెళ్ళి, అయ్యా మీరు మాకు వాలంటీర్లకు మీరు మాకు ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు, ఎలక్షన్ టైంలో మీరు చెప్పారు, మా ఉద్యోగాలు ఏంటంటే మీకు ఉద్యోగాలు ఇస్తాం ఇస్తామని చెప్పింది న్యాయమే, నిజమే. కానీ మీరు అసలు ఉద్యోగాల్లోనే లేరు. వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఎక్కడా రెన్యూల్ చేయలేదు. మిమ్మల్ని మీరు అందరూ రాజీనామాలు చేశారు. మాకు ఇంతమంది వాలంటీర్లు అవసరం లేదు, మాకు అవసరమైన వాలంటీర్లు మళ్ళా తీసుకుంటాం, మీరు ఎక్కడ పనిచేశారు, మీకు పదివేల రూపాయల జీతం ఎందుకు ఇవ్వాలి, మేము చెప్పింది కరెక్టే, మీరు వాలంటరీగా మీరు రికార్డులోనే లేరు, రికార్డులో ఉండుంటే మీకు అన్యాయం చేశామంటానికి ఒక అర్థం ఉంది. మీకు న్యాయం చేయడమే నా జీవితాశయం, నా నా ఆవేదన, నా ఆలోచన. ఎంతోమందికి నేను న్యాయం చేశాను. యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా నేను మీకు న్యాయం చేద్దామనుకున్నా మీరు వైసీపీ ప్రభుత్వంలోనే మీరు ఉద్యోగంలో లేరు. కాబట్టి మీకు న్యాయం చేయాల్సిన అవసరం లేదు, ఇదే న్యాయం. మీరు మేము మళ్ళా రిక్రూట్మెంట్ చేస్తే అప్పుడు మీరు నమోదు చేసుకుంటే మాకు అవసరమైనంత మందిని మేము తీసుకుంటాం, లేకపోతే మీకు ఉద్యోగాలు లేవు అని చెప్పి చెప్పడం పవన్. వాలంటీర్లు నోటి మీద వేలేసుకున్నారు. అర్రెర్రెర్రె ఎంత పని చేశావు, నిన్నటి దాకా ఏం మాట్లాడావు పవన్ గారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు సీఎం గారు, నిన్న మొన్నటి దాకా మీకు ఇది మీటింగ్ పెడుతున్నాము, మీటింగ్లో తేలుస్తామన్నారు, మీరు ఇప్పుడు మాట మారుస్తున్నారు. మాట మార్చడం కాదయ్యా, మీరు అసలు ఉద్యోగం ఎక్కడైనా చేసినట్టు ఉంటే తీసుకురండి, మీకు ఉద్యోగాలు లేవు, వాలంటరీ ఉద్యోగాలు. ఆంజనేయులు కూడా అదే చెప్పాడు, మినిస్టర్ ఆంజనేయులు కూడా, మీకు ఉద్యోగాలు లేవు, మీకు ఉద్యోగాలు ఉన్నాయని మీరు ధృవీకరించుకురండి, మీరు రాజీనామా చేసేశారు, అయినా కానీ మిమ్మల్ని రెన్యూల్ చేయలే అసలు వైసీపీ ప్రభుత్వం. మీ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు మీరు ఉద్యోగంలో ఉన్నారా, ఉద్యోగంలో కంటిన్యూ అవుతున్నారా చెప్పండి. కాబట్టి మీకు పదివేల రూపాయల జీతం ఇవ్వాల్సిన పని లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. కూటమి ప్రభుత్వం ఎవరికీ అన్యాయం చేయదు, కానీ మేము మాట మీదే నిలబడ్డాం. మీరు ఉద్యోగంలో ఉంటే మీకు ఉద్యోగం ఇస్తాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు ఆ రోజు ఎలక్షన్ టైంలో, మీరు రాజీనామా చేస్తున్నా సరే మిమ్మల్ని ఉద్యోగాల్లో తీసుకుంటాం, మీరు వేరే చోట్ల మిమ్మల్ని వాడుకుంటాం, మిమ్మల్ని ఉద్యోగాలు వేరే చోట్ల ఉద్యోగాలు ఏర్పాటు చేసి మిమ్మల్ని ఎంతమంది ఉంటే అంతమందికి ఉద్యోగాలు కల్పిస్తాం, మీ అందరికీ కూడా వాలంటరీగా ఇస్తాం, ఇచ్చి మీకు పదివేలు జీతం ఇస్తామన్న వాళ్ళ చంద్రబాబు నాయుడు ఈవేళ మౌనం వహిస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా మాట్లాడట్లా, సీఎం మాట్లాడట్లా, డిప్యూటీ సీఎం మినిస్టర్లు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సబబు? దీన్ని బట్టే రాజకీయ విశ్లేషకులు కలలు కనటం సహజం, కలలు సాఫల్యం అవ్వడం అరుదు. కాబట్టి రేపు రాబోయే సీఎం పవన్ కళ్యాణ్ అనేది ఒక కళ, ఆ కలగానే మిగిలిపోతుంది అని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీ విలువైన అభిప్రాయాలు మీరు ఏం తెలియజేస్తారో తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.